అమెరికాలో హోలీ పండుగని ఎలా celebrate చేసుకున్నారు? మన వాళ్ళు కాదండి, మన ఇండియన్స్ అయితే కాదు, అమెరికన్స్ అమెరికన్ స్కూల్లోని మన హోలీ పండుగని చాలా బాగా celebrate చేశారండి. అది ఎలా చేసుకున్నారు ఏంటనేది ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోతున్నాను, మీరు కూడా చూసేయండి. హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? అమెరికాలోని హోలీ పండుగ చాలా బాగా celebrate చేశారండి. కానీ మన ఇండియన్స్ అయితే కాదు, అమెరికన్స్ అమెరికన్ స్కూల్లో చాలా బాగా celebrate చేశారు. ఇది నెల్సన్ ఎలిమెంటరీ స్కూల్. మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ చదివింది. ఇప్పుడు తనైతే హై స్కూల్కి వెళ్ళిపోయిందండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ టీచర్స్కి తనంటే చాలా ఇష్టం. తనని అడిగారంట, ఇలాగ హోలీ celebrate చేస్తున్నావు, నువ్వు డ్యాన్స్ చేస్తావా అని చెప్పి. అయితే మా పాప వాళ్ళని కూడా అడిగింది, మన ముగ్గురం కలిసి చేద్దామని చెప్పి. వీళ్ళు ముగ్గురు ప్రాక్టీస్ చేసి అయితే డ్యాన్స్ చేశారు. ఈ స్కూల్లోకి వెళ్ళాలంటే నార్మల్గా డోర్స్ ఓపెన్ అవ్వండి, వాళ్ళు ఓపెన్ చేస్తేనే అవుతుంది. అండ్ నెక్స్ట్ అలాగా విజిటర్ పాస్ ఉంటేనే లోపలికి రానిస్తారు. నెక్స్ట్ నేనేంటంటే మన ఇండియన్ కల్చర్ అన్నా మన ఇండియన్ డ్రెస్సెస్ అన్నా ఇక్కడ అమెరికన్స్కి చాలా ఇష్టం. అందుకోసం అని చెప్పి నేనైతే ఇలాగ హాఫ్ సారీస్ వేసి ఇలా రెడీ చేశాను. వీళ్ళు ఏ సాంగ్స్ చేశారనేది అయితే మాత్రం నేను ఇక సాంగ్స్ అయితే పెట్టలేదు, ఎందుకంటే నాకు కాపీరైట్ వచ్చి మొత్తం వీడియో అంతా పోతుందని చెప్పి నేను షార్ట్స్లో పెడుతున్నాను వీళ్ళు ఏ సాంగ్స్ చేశారనేది. ఇక్కడ ఫ్యాన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ ఏంటంటే అన్ని క్లాసుల వాళ్ళని ఒకేసారి కాకుండా ఒక్కొక్క క్లాస్ వాళ్ళని ఒక్కోసారి తీసుకువెళ్తున్నారు పిల్లల్ని. అలాగే ఆ కలర్స్ కలర్స్ డెకరేషన్ కూడా చూసారు ఎంత బాగా చేశారు. బకెట్లు బకెట్లతో తీసుకెళ్ళిపోయారండి. కలర్స్ అయితే మాత్రం ఫుల్గా పిల్లలకి వేశారు. కొంతమందికి ఏంటంటే ఇలా కవర్స్ లాంటివి ఏవో వేసి తీసుకొని వెళ్ళారనమాట. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి. నేను ఫస్ట్ టైం చూశాను, ఇంత బాగా celebrate చేస్తారని నాకైతే తెలీదు. చూడండి కలర్స్ ఎలాగా ఆ గాలికి పైకి లెగిస్తున్నాయో. ఇక్కడ స్కూల్ బస్సులు అయితే ఇలాగ ఉంటాయండి. మా పిల్లలు డ్యాన్స్ చూసి వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు. లాస్ట్లో ఏంటంటే అందరూ పరిగెట్టుకుని వచ్చి వాళ్ళు కూడా డ్యాన్స్ చేశారు, వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మన ఇండియన్ ఫెస్టివల్ చేయడం, అలాగే మన పిల్లలు అంటే ఇక్కడ డ్యాన్స్ చేయడం కానివ్వండి, మన డ్యాన్స్ చూపించడం, మన కల్చర్ గురించి చెప్పడం, ఇదంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
Hey y'all, I'm Susanna. And I actually went to Nelson Elementary.
Hey y'all, my name is Priscilla, and I went to St. John's. Hey y'all, my name is Demetria. I also went to St. John's.
So thank y'all so much for coming. I hope y'all had a great Holi festival. Make sure you dust off all your clothes and your hair before you go back to class. And I
ఇక్కడ టీచర్స్ కూడా చూడండి ఎంత బాగా డ్రెస్అప్ అయ్యారో. అంటే హోలీ అని నేమ్ వచ్చి ఆ కలర్స్ కలర్స్ చాలా బాగున్నది కదా. వీళ్ళు ఓపిక మెచ్చుకోవాలండి. అసలు చాలా కష్టపడాలి ఇవన్నీ చేయాలంటే. అందులోని ఎలిమెంటరీ స్కూల్ పిల్లల్ని కాయడం అంటే చాలా కష్టం. ఇదిగోండి చూసారా బకెట్లు, ఎన్ని బకెట్లు తీసుకెళ్లారో కలర్స్. ఫుల్గా ఎంజాయ్ చేశారు. నాకు అనిపించింది మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మేమే సెలబ్రేట్ చేసుకోవట్లేదు, అలాంటిది ఇక్కడ స్కూల్లోని టీచర్స్ సెలబ్రేట్ చేయడం అంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇగో ఇవన్నీ బకెట్లతోటి ఫుల్గా అవగొట్టేశారండి. అన్ని కలర్స్ తీసుకొని వెళ్ళారు. మీకేమనిపించింది ఇదంతా చూసిన తర్వాత? నాకైతే చాలా కొత్తగా అనిపించింది. స్కూల్ లోపల ఇలా ఉంటుందండి, కౌబాయ్ థీమ్లో ఉంటుంది. వెనకాల పెయింటింగ్ కూడా చూసారు కదా, కౌబాయ్ అవన్నీ వచ్చి ఉన్నాయి. ఇక్కడ టీచర్స్ కూడా చాలా మంచిగా ఉన్నారండి. ఇది చూసారా మ్యాప్, ఇందులో మన తాజ్మహల్ కూడా ఉంది. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇది వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్లు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thanks for watching.